కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వే భూబాధితుల సమస్యల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి పరిష్కరించాలంటూ డాక్టర్ కొండా దేవయ్య డిమాండ్ చేశారు. వేములవాడ పట్టణంలోని మున్నూరు కాపు సత్రంలో మీడియా సమావేశం నిర్వహించి ఆయన మాట్లాడారు. వేములవాడ పట్టణంలో రైల్వే భూబాధితుల సమస్యలు పెండింగ్లో ఉన్నాయని, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే బాధితుల సమస్యల్ని గాలికి వదిలేశారని విమర్శించారు. ప్రస్తుతం ఎన్నికైన ఆది శ్రీనివాస్ భూబాధితుల సమస్యల్ని అసెంబ్లీలో ప్రస్తావించి పరిష్కరించాలని కోరారు. ఎంపీ బండి సంజయ్ తమ సమస్యల్ని నెరవేరుస్తాడన్న నమ్మకం ఉందే అని, గెలిచిన తర్వాత కూడా ఆయన పట్టించుకోలేదని ఆరోపించారు. రైల్వే భూబాధితుల సమస్యల్ని పరిష్కరించాలని, లేకుంటే భూబాధితులు ఆందోళన కార్యక్రమాలు చేస్తారంటూ కొండా దేవయ్య హెచ్చరించారు.
మరి మొన్న కూడా నేను ఇక్కడ శాసనసభ్యులు ఆది శ్రీనారాయణ గారిని, ప్రభుత్వ విప్ గారిని కూడా కలిశాను నేను. మరి ఇక్కడ అందరూ కూడా అన్యాయం జరుగుతుందన్న, దీన్ని ఎట్లా న్యాయం చేయాలని చెప్తే నేను తప్పకుండా కలెక్టర్తో మాట్లాడతా అని చెప్పినారు. మరి ఈరోజు అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి మరి ఇక్కడ ఆది శ్రీనారాయణ గారు మరి ప్రభుత్వ విప్గా ఉన్నారు, మరి ఒక రైతు బిడ్డ, మరి ఈ రోజు రైతులందరికీ న్యాయం చేస్తారని వీళ్ళందరూ కూడా ప్రాధేయపడుతున్నారు ఈరోజు. మరి ఈరోజు గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ఉంది, మరి భూమి ప్రొక్యూర్ చేసేది గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇక్కడ వాళ్ళకు మరి ఒక కిలోమీటర్ లైన్ మరి మార్చారా, లేకపోతే ఉన్న వాళ్ళకు ఈ మార్కెట్ రేటు 300 ఇవ్వాలి. మరి ఈ రోజు 30 నుంచి 50 లక్షల రూపాయలు ఒక్కొక్క గుంట భూమి అంటే 1,50,00,000 రూపాయలు గుంట చొప్పున ఇస్తే ఎన్ని కోట్లు అవుతుంది ఒక ఎకరం భూమికి? ఎంతమందికి ఎంత నష్టం జరుగుతుంది, ఎంతమంది రోడ్డు మీద పడుతున్నారు. ఇది ఒక్కటి ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా ఆలోచించాలి. ప్రతిపక్షంలో ఉండండి, మీరు కాంగ్రెస్లో ఉండండి, బీజేపీలో ఉండండి, బీఆర్ఎస్లో ఉండండి, ప్రతి ఒక్కరు కూడా మీరు మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది రైతుల కోసం. ఈ రోజు అయితే మేము రైల్వే స్టేషన్కు, రైల్వే లైన్కు, ఈ టెంపుల్ డెవలప్మెంట్కి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా, ప్రతి ఒక్కరు కూడా, ఎవరు కూడా ఏ రోజు కూడా మేము జాగా ఇవ్వమని అంటే లేదు, ఇస్తాము. కానీ మార్కెట్ రేటు మీరు 3 రేట్లు ఇస్తారని మాకు ఆ రేటు ప్రకారం ఇవ్వమని అడుగుతున్నారు. మీరు ఒకటి ఆలోచించండి. ఈరోజు ఆ మెట్టు బ్యానర్లో అనుపురంలో అక్కడ వాళ్ళ భూములు పోయి ఇక్కడ భూములు కొనుక్కున్నారు. ఎక్కడ నాంపల్లి నరసింహస్వామి ఆ గుట్ట కింద భూములు కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇల్లు పోతున్నాయి, ఆ భూములు పోతున్నాయి. ఒక్కసారి మునిగిరు, రెండోసారి మునిగిరు, మళ్ళీ మూడోసారి కూడా మునిగే పరిస్థితి ఈరోజు మిడ్ బ్యానర్లో ఉన్న ఆ బిడ్డలకు కూడా ఈరోజు అన్యాయం జరుగుతుంది.